అసలు అవసరమే లేదు, ఏ పార్టీని కూర్చో ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు ఉండనియండి, మాకేం అవసరం అని చెప్పారు. ఇంకొక విషయం వెంకటరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎవరైతే మీ దగ్గరికి వచ్చారో కేటీఆర్ దగ్గరికి, వారు బ్యూరోక్రాట్సే కానివ్వండి, రియల్టర్సే కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఎవరైనా ఉన్నారో వాళ్ళ ప్రేర్లను ఖచ్చితంగా బయట పెట్టాలి అని చెప్పారు. అదే విషయంలో మనకు మహేష్ గౌడ్ గారు కూడా అదే విషయం, మహేష్ గారు కూడా మన పెండ్యాల మహేష్ గారు కూడా చెప్పారు. కానీ బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన ఎవరు చెప్పారో ఈ విషయంపై ఇది న్యాయపరమైన విషయమేనా, దీనికి సంబంధించిన న్యాయం ఏమంటుంది, చట్టం ఏమంటుంది సార్?
జమీల్ గారు, మీకు అట్లాగే సుధాకర్ శర్మ గారికి, మహేష్ గారికి, వెంకటరెడ్డి గారికి, బొట్టు రవీందర్ గారికి మన ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. దీని ఆద్యం మొదలు ఎక్కడ మొదలైంది? ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మొదలైంది ఈ ఈ వాదం.
ఎస్
ప్రభాకర్ రెడ్డి గారు గతంలో మాకు రెండు సార్లు ఎంపీ, మెదక్ ఎంపీగా, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, చట్టసభ సభ్యులు.
yes
నేనేమంటున్నానంటే ప్రభుత్వానికి వ్యతిరేకత ఉన్నది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది అనే ముచ్చట వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. యాక్చువల్గా నేను ప్రజల ముందు ఇరవై ఏడు ఎల్కతుర్తి సభ కోసం సన్నాహక సమావేశంలో మాత్రం ఆయన మాట్లా కార్యకర్తలకు ధైర్యం ఇవ్వడానికి మాట్లాడండి. ప్రభుత్వం బదనామైంది, ప్రభుత్వం అవినీతి రకరకాలు మాట్లాడండి. వాళ్ళు పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి అక్కడ తీసుకెళ్ళడానికి మాట్లాడితే ఎవరు అభ్యంతరం పెట్టారు. వ్యతిరేకత ఉందా లేదా ప్రజలు తెలుసుకుంటారు. కానీ రెండు అభ్యంతరకరాలు ఉన్నాయి. ఒక పార్లమెంట్ మెంబర్గా రెండు సార్లు, ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్న తాను పైసలు ఇచ్చి వాళ్ళు రెడీ ఉన్నారు, కొనమంటున్నారు, ఎమ్మెల్యేలు కొనమంటున్నారు. ఆ మాట ఎక్కడ రాలే. ఇప్పుడు మన కేటీఆర్ మాట్లాడిన తర్వాత ఆయన ఏమన్నాడంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఈ మొత్తం అంతా ఆగమైపోయింది, మీరు మాకు డబ్బులు ఇస్తాం, కొను రా కొను, ఎమ్మెల్యేలను కొని ఎంతకైనా కొని మీ ప్రభుత్వం మార్చండి, కూలగొట్టండి అని మాట మాట్లాడండి. అది అభ్యంతరకరం అంటున్నాను స్పష్టంగా. కానీ దాన్ని ఇప్పుడు మన కేటీఆర్ నుంచి మొదలుపెట్టినాం, దాన్ని కేటీఆర్ ఎండార్స్ చేసిండు. ఎట్లా చేసిండు? ఆయన అనేది వాస్తవం పోమన్నాడు.
yes
వాస్తవం అంటే ఏమన్నట్టు కదా.
yes
ఇప్పుడు ఒక అధినాయకుడు మావాడు అట్లా ఆ విషయంలో అనొచ్చు, కానీ కొనుడు కరెక్ట్ కాదు. తర్వాత మాట్లాడింది కరెక్ట్ ఉంది మన కేటీఆర్. ఎందుకు ఐదేళ్ళు ఈయనే ఉండాలి, ఇరవై ఏళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత కాదు, ఇరవై ఏళ్ళు ఐదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళు మళ్ళీ అధికారం రావద్దు అని అలాగే ఆయన కూడా మాట సరిగ్గా మాట్లాడి కేటీఆర్ గారు మాట్లాడింది దాన్ని ఏంటంటే ఇరవై ఏళ్ళ తర్వాత అధికారం రా, ఇరవై ఇరవై ఏళ్ళు వీళ్ళే ఉంటారా, మీరు ఒకసారి మళ్ళీ బయట చూడండి, ఇరవై ఏళ్ళ తర్వాత అధికారం రాదు అన్నారు. ఏదైనా సరే తన ఎమ్మెల్యే చేసిన తప్పును ఒప్పుకోవాలి అని అంటాడు, తప్పే అంటాడు. ఆ ఎమ్మెల్యే పైసలు ఇస్తున్నా ఇస్తాం కొనండి కూలగొట్టండి అన్న మాట అన్నారు కదా, అది ప్రజాస్వామ్యానికి విరుద్ధం, తప్పు అంటున్నాను. అంటే ఒక రకంగా చెప్పండి, మహేష్ గారితో ఏకీపిస్తానండి. ఏంటంటే కేసు పెట్టాలి, రాజద్రోహం కేసు అంటే ఇదే. రాజద్రోహం అంటే ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు కుట్ర పండితే ఆ కుట్రదారులను బయట పెట్టాలి. ముఖ్యంగా ఇప్పుడు ఎవరు మన స్మితా సబర్వాల్ ఓ చిన్న ట్వీట్ చేస్తేనే కేసు పెట్టింది, ఆమె నోటీసులు పంపింటే. మరి ఫస్ట్ ఎవరికి పంపాలి? ప్రభాకర్ రెడ్డి గారికి నోటీస్ పంపి, అయ్యా ఈ రియల్టర్లు ఎవరు, ఈ వీళ్ళెవరు, మిమ్మల్ని కూల పైసలు ఇస్తా అన్నారు, కూలగొట్టమన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పండి, కేసు పెడతామని చెప్పాలంటున్నాను నేను. ప్రభుత్వం చేయాల్సిన పని ఇది విడిచిపెట్టి రాజకీయంగా వీళ్ళు రాజకీయంగా వాళ్ళు మాట్లాడుకుంటారు, అది వేరు. దాన్ని కార్యనిర్వాహక అధ్యక్షుడైన కేటీఆర్ గారు కూడా దాన్ని ఎండార్స్ చేయడం కరెక్ట్ కాదంటున్నాడు. ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తారు, ఆయన అట్లా అన్నాడు అంటే ఆవేదన అన్నాడు, అట్లేమున్నది, కానీ మేము మాత్రం పని చేయమంటే వేరే ఉంటుండే. ప్రభాకర్ రెడ్డి గారు అనేది నూటికి నూరు వాస్తవం. ఏ వాస్తవం కావాలి ఎంతవరకు అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నది అని వాస్తవం అంటే ఒప్పుకుంటా, కానీ కూలగొట్టుమనేది వాస్తవమా లేకుంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నది వాస్తవమా? కేటీఆర్ గారు క్లారిటీ ఇవ్వాల్సింది. దీనికి ఈ నడుస్తూనే ఉన్నది. ఎందుకంటే ఇవాళ భూభారతి నేను ప్రతి స్టేట్మెంట్ చూస్తున్నాను. భూభారతి అవగాహన సదస్సు వెంకటాపూర్లో మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పుడు అసలు యాక్చువల్గా సదస్సులో జరగాల్సింది ఏంది, గతంలో భూభారతి మన ధరణి ఏంటిది, వాళ్ళ భూభారతి ఏంది, రెండింటికి తేడా ఏంది, బ్రహ్మాండమైన పాంప్లెట్ కొట్టించారు. అది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అవగాహన సదస్సులో ఏం చేయాల్సింది ఇది విడిచిపెట్టి కొండా సురేఖ గారు అదే మాట్లాడతారు, మన మన సీతక్క గారు అదే మాట్లాడతారు, పొంగులేటి ఈ విషయం అక్కడ ఎందుకుంటున్నాను నేను.
Right
వీళ్ళు వెళ్ళింది గవర్నమెంట్ అఫీషియల్ సదస్సు, కలెక్టర్ ఉన్నారు, అందరు ఉన్నారు. అక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే ధరణిలో ఏం పొరపాట్లు ఉండే, మేము భూభారతి తీసుకొచ్చినా ఈ భూభారతిలో ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి, ఎట్లా ఉంటుందని మాట్లాడాలి.
right
అవగాహన సదస్సులో రాజకీయం మాట్లాడితే ఏమవుతుంది జమీల్ గారు? ఇప్పుడు మళ్ళీ ఇదే వస్తుంది. ఇప్పుడు మొదలు పోయింది అన్నోడు ప్రభాకర్ రెడ్డి, ఎండార్ చేసినోడు కేటీఆర్, ఇప్పుడు దీని మీద మళ్ళీ పొంగులేటి, ఇక రోజు ఒకటి మాట్లాడుతూ మనం మాట్లాడుతూనే ఉండాలి. ఇది correct కాదు.
right
ఇవాళ వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూల్చే పని ఎవరు చేసినా తప్పే. అది దానికి డబ్బులు ఇచ్చి కొనమంటున్నారు మీరు అంటే ఇక మరి కొంటారు అన్నట్టే కదా. గతంలో ఇప్పుడు గతంలో తీసుకున్న ఎమ్మెల్యేలు అందరూ కొనుక్కున్నట్టే కదా, వీళ్ళైనా వాళ్ళైనా అంటున్నాయి, సమస్య లేదు.
right
ఇవాళ కొనుడు మొదలైంది. కేటీఆర్ గారు అన్నది కరెక్ట్. ఎందుకంటే ఆయారాం గయారాం సంస్కృతిని మొదలు పెడితే ఉద్యమ సమయంలో పది మంది ఎమ్మెల్యేలను కొనుక్కున్న సందర్భం, రాజశేఖర రెడ్డి గారు కొనుక్కునే సందర్భం చూసుకుంటే ఆ పని వీళ్ళని చేసారు కదా, వీళ్ళు రెండు సార్లు చేసారు కదా, సిఎల్పీలను వీళ్ళని చేసుకున్నారు కదా, ఇప్పుడు ఐదోసారి అంటే వీళ్ళు కొనుక్కుంటా పోతారు, మనం చూసుకుంటా పోవాలనే సమస్య కదా.
right okay
కానీ ప్రభుత్వాలను కూల్చే పని ఎవరు చేసినా తప్పే. ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ప్రజలకు వండి ఎలక్షన్స్ వస్తాయి, పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. రేపు పొద్దున ఈ మూడు ప్రతి ఉన్నది రేపు పంచాయతీ నుంచి పోతే మనకు జిల్లా పరిషత్ దాకా ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడ చూసుకోండి ఏమని ఉంటుంది మీ బలాబలాలు.
yes yes
కానీ కొనడము అమ్మడం అనేది పశువుల్లాగా వీళ్ళని కొనుక్కుంటే వస్తారు అనే మాట కరెక్ట్ కాదు. ఇప్పుడు పది మందిని కొనుగోలు కూడా అంతే, రేపు వీళ్ళు కొన్నా కూడా అంతే అని నేను అంటున్నాను.
రైట్ సార్, ఇదే విషయంపై ఒకసారి బొడ్డు రవీందర్ గారు వచ్చేశారు. బొడ్డు రవీందర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత తన ఏదైతే అక్రమ